బావా ఇక నీకు నాకు ప్రేమ లేదు దోమ లేదు నందుకు మోసం చేస్తావా చూడు వారం రోజులు తిరగకుండానే మా నాన్నతో చెప్పి నీ మెడ మూడు మూడు నా పేరు బోసు బాబే కాదు బోసా డోసా డోసో బోసో నీకు తెలుసులే చూడు సుశీల నువ్వా ఏమిటి పుచ్చా ఏం లేదండి నెల్లాళ్ళుగా మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను కానీ మీరు ఎక్కడికి వెళ్ళారో ఎప్పుడు వస్తారో తెలియక బాధపడ్డాను అనాథనైన నన్ను ఆదరించి తాళి కట్టి మీ దాన్ని చేసుకున్నారు ఆ విషయం కొన్నాళ్ళు రహస్యంగా దాచమన్నారు ఆ రహస్యాన్ని అయితే కడుపులో దాచుకోగలిగాను కానీ పెరుగుతున్న ఈ బిడ్డను ఎలా దాచేది కావచ్చు కానీ సంగతి బయటపడితే నేనుంటిగా హాస్టల్లో భర్త ఉండి కూడా పతి తనని అపవాద పడాల్సి వస్తుంది జజ అంత మాట రానిస్తానా రేపే నీ హాస్టల్కి వచ్చి నేను సగౌరవంగా తీసుకెళ్తాను చూడు లోపల ఇన్కమ్ ట్యాక్స్ ఎత్తుంది త్వరగా బయలుదేరు మీద నాకు నమ్మకం ఉందండి వెళస్తాను వెళదాం పద ఏమిటి హడావిడి హడావిడి కాదు అర్జెంట్ మా నాన్నగారి సీరియస్ కబుర్ వచ్చింది వెంటనే బయలుదేరు మనం తర్వాత కలుద్దాం మిస్టర్ సుధాకర్ నీకు ఏదైనా వ్యాపారం చూస్తానన్నానుగా ఇదిగో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద నీకు బ్యాంక్ వారు అప్పిచ్చట్టు ఏర్పాటు చేశాను నీ ఇష్టం వచ్చిన ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకో ఆల్ రైట్ ఇంతకు ఏ వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం పెడదాం సుధాకర్ అందులో నన్ను వాచ్మెన్ గానో వేసుకో అంత కర్మ నీకేం పట్టిందిరా అవును నీ మైనింగ్ బిజినెస్ ఏమైంది డాడీ నువ్వున్నట్టు ఎంత మట్టి క్లోజ్ చేసి వచ్చేసాను ఇప్పటికైనా తెలిసి వచ్చింది చాలు సుధాకర్ అవసరమైతే హరి సహాయం తీసుకో అలాగే కానీ ఒకసారి ఇంటికెళ్ళొస్తాను దేనికి కొంత డబ్బు ఈ విషయం అన్నయ్యతో చెప్పాలి పైగా వ్యాపారంలో నాదంటూ కొంత డబ్బు ఉండాలిగా సుధాకర్ సొంత డబ్బుతో వ్యాపారం చేస్తే అచ్చురాదు అంటానికి నేను ఒక ఉదాహరణ అప్పు చేసి మొదలుపెట్టు ఇండస్ట్రీకి ఆయుష్ పెరుగుతుంది నో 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 దట్స్ వెరీ బ్యాడ్ సుధాకర్ అన్నట్టు ఏ వ్యాపారంలోనైనా కొంత సొంత డబ్బు లేకపోతే శ్రద్ధ బాధ్యతలు ఉండవు సుధాకర్ నువ్వు అనుకున్నట్టే కానీ థ్యాంక్ యూ సార్ నేను మీ ఊరికి వస్తాను దేనికి మీ ఊరిని మీ వాళ్ళని చూడడానికి ఏ రాకూడదా అబ్బే రాకూడదని కాదు అనుస్తామేంటి పల్లెటూరు చూసి చాలా నేను వస్తాను ఓకే ని ఏమి గంగాళాలో నేను ఇరకు మేము గంగిగోలు పోయినా అయితే మా అందరికి ఒక బిందనమాట ఎందుకు ఇవ్వాలంట మీలా ఐదు ఆరున్న కొంపలు అమ్మాయి తెల్లారు లేచిన మీ ఇళ్ళలో ఉండే ఊరు జనం అంతా వచ్చి మా ఒట్టలు మీ పడి చూరమా పాలపొడి అప్పలా చూరమా నీళ్ళని వచ్చి ఈ ఉండే నీళ్ళన్నీ పోసుకుపోతారా అందుకని మా ఇంట్లో ఉన్న పిల్లల మేక మంచి కూడా నోచుకోరమాట ఇప్పటికైనా రాబోయే ఎలక్షన్ లో మీరంతా కలిసికట్టుగా మీ మంచి మీరు తెలుసుకుని నన్ను ప్రెసిడెంట్ గా ఎన్నుకోండి ఆకాశ గంగన పొలాల్లోకి దించుతాను పాతాళ గంగన మీ ఇళ్లలోకి పంపిస్తాను నిజం చెప్తున్నాను గాంధీ గారు మొహం చూసి నన్ను గనక మీరు ప్రెసిడెంట్ గా ఎన్నుకుంటే ఈ సిరిపురాన్ని గంగాపురంగా మార్చేస్తాను ఊరంతా గంగా ప్రవాహం అంటే ఊరంతా గంగు వాసులయ్య తప్పుడు మాటలు మాట్లాడుకుని ముంచమే తప్ప తేల్చడం చేత కాదు ఈ గ్రామాన్ని మంచినీటి ఎద్దడి నుంచి రక్షించడానికి గత పది సంవత్సరాలుగా ఎన్ని ప్రణాళికలు ఇంటికో కుళాయి వంటింటికో కుళాయి చొప్పున అనేక అనేక ప్రణాళికలు నేను చేసి కూర్చున్నాను ఈ సంచి అయ్యే నిజం చెబుతున్నాను గాంధీ గారు మొహం చూసి మీరు గనక నన్ను రాబోయే ఎలక్షన్ లో ప్రెసిడెంట్ గా ఎన్నుకోకపోతే మీకు తాగడానికి మంచి నీళ్ళే కాదు కాచడానికి కన్నీళ్ళు కూడా ఉండవు నేను మీరంతా అవతల తప్పుకునే నాకు ఇవ్వండి అవకాశం మీ ఆడవాళ్ళ విషయంలో గాంధీ గారు మొహం చూసి చెప్పే విషయం ఏమిటంటే ఈ విషయంలో మీదే సబబు మీదే న్యాయం నా సపోర్ట్ మీకు ఉంటుంది కనుక మీ స్వేచ్ఛా స్వాతంత్రాలు సమైక్యంగా మీరు అతని మీద రుచి అన్నయ్య ఈ అమ్మాయి నా క్లాస్మేట్ రేఖ ఆయన వాళ్ళన్నాయ హరి బాబు నమస్కారం నమస్కారం బాబు ఇదే నా రావడం అవునమ్మా హరి మా అమ్మ చెల్లి నమస్కారం అండి సరదాగా మీ ఊరు చూడ్డానికలు వచ్చాం అంతేగాని మమ్మల్ని చూడ్డానికి కాదన్నమాట సుధాకర్ మీ చెల్లి చాలా మెతకన్నావు మాటగారే స్నేహితులతో వచ్చేటప్పుడు ముందుగానే ఉత్తరం రాయకూడదు